Allu Arjun Sneha Reddy common friends ద్వారా ఒక పార్టీలో కలుసుకొని మొదట ఫ్రెండ్స్ అయ్యి తర్వాత ఒకరినొకరు ఇష్టపడి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. మార్చ్ 6, 2011లో వీరి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. వీరి 13వ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంట్లోనే తమ పిల్లలతో ఎంతో సింపుల్గా వీరు వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ని జరుపుకున్నారు. వీరి యానివర్సరీ సెలబ్రేషన్స్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియోస్ మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
ప్రతి అడుగు అందం, నువ్వుంటే ప్రతి క్షణము స్వప్నం, నువ్వుంటే ఇక జీవితం అంతా ఏదో సంతోషం. నానా నానా.
ఈ బ్యూటిఫుల్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.